భగవంతుడు శూద్రులకి నిర్దేశించిన ఏకైక వృత్తి తక్కిన మూడు వర్ణాల వారికి చాకిరీ చేయడమేనని మనువు చెప్పాడు. వారికి సంపాదించుకునే సామర్థ్యం ఉన్నా అందుకు వారు అర్హులు కారు. శూద్రులలో ధనవంతులుండటం అగ్రవర్ణాల వారికి కంటగింపు.
షాము, ఇది నాకిచ్చి డబ్బులు తీసుకో.
నిమ్న కులస్తులు అగ్రకులాల వారితో మాట్లాడకూడదు. వీరు వీధిలో గట్టిగా కేకలు పెట్టుకుంటూ వెళ్ళాలి. అది విని అగ్రకులస్తులు వీరిని చూడకుండా మొహం తిప్పుకుంటారు.
ఎవడికి కావాలి బోర్డు డబ్బులు? పో పో పో.
వీళ్ళ నాన్న సైన్యంలో సుబేదారు మేజర్ కాబట్టి నువ్వు వీడికి క్షవరం చేస్తావు అనుకుంటున్నాడు.
సైన్యం అయితే ఏంటటా బోడి, మహారంటే మహారే.
మరి నువ్వు దున్నపోతు క్షౌరం చేస్తున్నావే?
అవునరా, నువ్వు ఈ దున్నపోతు కంటే గాడిద కంటే కుక్క కంటే హీనం రా.
అగ్రవర్ణాలు వారు శూద్రుల సమక్షంలో వేదాలు చదవకూడదు. అలా వారు వేద పఠనం వింటే వారి చెవులలో కరిగించిన సీసం పోయాలి. వారు వేదం చదివితే నాలుకలు కత్తిరించాలి.
బివా బివా.
తన ఎదురుగా వేదాల్ని ఎవరు మలినపరిచినా సహించని టీచర్ గారు తిట్టారు.
నిన్ను తిన్నగా ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పాను కదా.
నేను వెళ్ళాను. బొంబాయిలో వ్యవహారాలు ఇక్కడికి భిన్నంగా ఉంటాయని చెప్పారు కదా.
ఏడవద్దు, ఏడవద్దు, ఏడవద్దు అని చెప్తున్నానా? మేకల్ని బలిస్తారు కానీ సింహాల్ని కాదు. ఏడవకు. నువ్వు సుబేదార్ మేజర్ మనవడివి, ఇంకో సుబేదార్ మేజర్ కొడుకువి, గుర్తుంచుకో.
పరిశోధనా గ్రంథాన్ని సమర్పించే ముందు ప్రొఫెసర్ గోల్డెన్ వైసర్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇండియాలో వర్ణ వ్యవస్థ. ఒక సగటు హిందువు, అంతెందుకు, ఒక సగటు అమెరికన్ కూడా భారతదేశ గ్రామాల గురించి ప్రస్తావించినప్పుడు మహదానందపడతాడు. పైకి అందంగా కనిపిస్తున్న గ్రామాల కన్నా ఇప్పుడు ప్రస్తుతం అక్కడ అమల్లో ఉన్న గ్రామీణ వ్యవస్థ గురించి మీకు వివరించడం మంచిది. భారతీయ గ్రామంలో అందరూ ఒకటి కాదు. అది అగ్రకులాలు, అంటరాని వారు అనే రెండు భాగాలుగా విభజించబడింది. అగ్రకులాల వారు పాలకులవుతారు, అంటరాని వారు కేవలం వారికి సేవలు చేసే బానిసలుగా మిగిలిపోతారు. ఈ తేడా పుట్టుకతోనే సంక్రమిస్తుంది, తప్పించుకునే ప్రసక్తి లేదు.
హిందువులు కాని వారిలో కూడా ఈ కులాల ప్రసక్తి ఉందా?
ఉంది.
హిందువులు ఇతరులపై కూడా ఆ ప్రభావాన్ని చూపించారు. యావత్ భారతదేశంలో కుల వ్యవస్థ జీర్ణించుకుపోయింది.
మీది ఏ కులం?
మహార్. సరే, ఇప్పుడు మనం ప్రస్తుతానికి వద్దాం.
దిగండి, ముందు బండి దిగండి. మీరు మహర్లన్నా చెప్పలేదే. మీరు నా బండిలో ప్రయాణం చేయడానికి వీల్లేదు. మీరు వేసుకున్న బట్టలు చూసి మోసపోయాను కదరా.
మేము నీకు రెట్టింపు కిరాయిస్తాం.
రెట్టింప అంటారానే విధవా. డబ్బు కోసం నన్ను నేను మైలుపరుచుకోమంటారా?
మాకు దాహంగా ఉంది, తాగడానికి నీళ్లు కావాలి.
నాకు గది కావాలి.
మీ పేరు?
భీమ్రావ్ అంబేద్కర్.
హిందువు. కులం?
మహార్.
క్షమించాలి, గదులు ఖాళీ లేవు.
కనీసం వారానికి.
నా హోటల్ మూయించాలనుకుంటున్నావా? ఇంకెక్కడైనా చూసుకో.
రోషన్, ఎవరో వచ్చారు.
ఆ
మీరు ఒకరేనా?
అవును.
సామాన్ ఇంతేనా?
అవును.
రండి రండి. అయ్యయ్యో, రోషన్ రోషన్ రోషన్, అతను పార్సీ కాదు, సుత్తిరే కుస్తీ వేసుకోలేదు. నిజం చెప్పు, నువ్వు పార్సీవా?
నేను పార్సీనే.
మోసగించాలనుకుంటున్నావా?
సరేనయ్యా, నీ సుత్తిరి కుస్తీ చూపించు. చూపించు.
నేను హిందువునే.
నువ్విక్కడ ఉండడానికి ఏమాత్రం వీల్లేదు. ఈ ధర్మసత్రాన్ని పార్సీలు కేవలం తమ కులస్తుల కోసమే నడుపుతున్నారు.
నాకు మీ ఇబ్బంది తెలుస్తుంది. కావాలంటే రిజిస్టర్లో పార్సీ పేరు రాస్తాను. నేనిక్కడుంటే మీకు లాభదాయకంగానే ఉంటుంది. నాకు ఇల్లు కేటాయించగానే వెళ్ళిపోతా. బరోడా సంస్థానం అకౌంటింగ్ డిపార్ట్మెంట్లో నేను అధికారిని.
ఓ,
సరే సరేనయ్యా, నువ్వు రోజుకు ఐదణాలు చొప్పున ఇవ్వాలి, బసకి భోజనానికి. అలాగే మా పుస్తకాల్లో మీ పేరు కూడా మార్చాలి.
Thank you.
నీకు తినడానికి ఏమైనా తీసుకొస్తాను.
కానీ నువ్వు ఈ గదిలో ఉంటానికి వీలేదు. నీకు ఇంకో గది చూపిస్తాను. సామాన్లు తీసుకుని నాతో రా. త్వరగా రా. రా. నువ్వు ఈ గదిలోనే ఉండాలి, సరేనా?
సనే, సిబ్బంది జీతాల ఫైల్ ఇవ్వండి.
మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వగలరా? నేను చెప్పింది వినబడలేదా?
నీళ్ళు లేవు,
మరి అదేంటి?
నీళ్ళు లేవు.
ఇదిగో చూడు, నువ్వు మాకు అధికారివే కావచ్చు, అయినా సరే ఈ మంచినీళ్ళు ముట్టుకోవడానికి వీల్లేదు.
మహారాజు గారికి ఈ విషయం చెప్పాల్సి వస్తుంది.
ఆ వెళ్ళి చెప్పు, మాకేమైనా భయమా? చచ్చిన నీళ్లు ముట్టుకోవడానికి వీల్లేదు. నీకంతగా తాగాలనిపిస్తే మహారాజు గారు భవనం నుంచి పంపిస్తారులే. మహారాజు అయితే ఏదైనా చేయొచ్చు కాబోలు. నీలాంటి దరిద్ర గుట్ట అంటరాని వాడిని ఉద్యోగంలో పెట్టుకున్నాడు.
మీ దరఖాస్తు మాకు చేరింది. మిమ్మల్ని క్లబ్లో చేర్చుకోవడానికి మా అందరికీ సంతోషమే, కానీ అందుకు కొన్ని షరతులున్నాయి. మీరు మీకంటూ కేటాయించిన టేబుల్ దగ్గరే కూర్చోవాలి. కప్పులు సాసర్లు వగేరా మీ ఇంటి నుంచే తెచ్చుకోవాలి. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళలో మక్బూల్ అహ్మద్ మాత్రమే మీకు సేవ చేయడానికి అంగీకరించాడు. సరేనా?
ప్రియమైన రాము, ఇక్కడ ఉండటానికి ఇల్లు దొరకడం చాలా కష్టం. నాతో పాటు కొలంబియాలో చదువుకున్న నా స్నేహితులు జోషి ముఖర్జీలు కూడా నాకు సహాయపడ్డానికి నిరాకరించారు. నేను మొదటిసారి బరోడా రావాలనుకున్నప్పుడు నాన్నగారు ఎంత కోపగించుకున్నారో నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది.
నువ్వేం మహారాజు రుణపడలేవు. ఆయన గారి కోపతాపాలకి నువ్వు బలి కానక్కర్లేదు. అది గుజరాత్లో, అక్కడ వాళ్ళు ఎంత ఛాందస్సులో నీకు తెలీదు.
నాన్నగారి ఆరోగ్యం పూర్తిగా క్షీణించిందని నాకు టెలిగ్రామ్ రావడం కూడా గుర్తుంది. అప్పుడు ట్రైన్ తప్పిపోయినా ఎలాగో బొంబాయి చేరుకున్నాను.
దుష్టుడా, దుర్మార్గుడా, మాయగాడా, పార్సీ పేరు పెట్టుకోవడానికి నీకు ఎంత ధైర్యంరా?
నువ్వెవడో మాకు తెలుసు, నువ్వు హిందువి, అది అంటరాని వాడివి.
ఇక్కడ దిగడంలో నీ ఉద్దేశం ఏమిటి?
ఎప్పుడు ఖాళీ చేస్తావయ్యా?
మీరు దయ్యుంచి ఒక్క వారం నాకు గడువివ్వండి. మరోచోటు ఈలోగా వెతుకుంటాను.
కుదరదు, తక్షణమే బయటికి వెళ్ళిపో.
మర్యాదగా నీ సామాన్ సర్దుకొని సాయంత్రంలోగా బయటకు వెళ్ళిపో.
ఆ తర్వాత నువ్వు ఇక్కడ కనిపించావో నీ బుర్ర పగల కొడతాం, జాగ్రత్త.
డాక్టర్ అంబేద్కర్, మహారాజు గారు మీకోసమే చూస్తున్నారు, రండి.
ఓ అంబేద్కర్, రా, లోపలికి రా. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను బాబు, చాలా గర్వపడుతున్నాను. నీ థీసిస్ చదివాను, అద్భుతంగా రాశావు, అద్భుతంగా రాశావు.
ఏలిన వారికి కృతజ్ఞతలు.
కూర్చో. నాతో ఏమన్నా మాట్లాడాలా? దివాన్ చెప్పారు నీకేదో సమస్యని.
నాకు ఇక్కడ ఉండటానికి ఓ ఇల్లు కావాలి.
అంబేద్కర్, నాకు అర్థమైంది నీ సమస్య. నా పరిస్థితి కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. కొంచెం సర్దుకోక తప్పదు. అసలే నీకిక్కడ ఉద్యోగం ఇచ్చి నేను విప్లవాన్ని సృష్టించాను. కేవలం ఒక్క రోజులో ఈ కుల వ్యవస్థని సమూలంగా రూపుమాపాలనుకోవడం అవివేకం. అందుకు సమయం కావాలి, ఓర్పు వహించాలి.